Hi guys, welcome to our channel. Bigg Boss Telugu season eight నుండి తాజాగా ఈ రోజుకి సంబంధించిన ప్రోమో ఒకటి విడుదలైంది. ఆ ప్రోమోను ఒకసారి చూస్తే హౌస్ మేట్స్ సహాయంతో, ముఖ్యంగా నిఖిల్ నైనిక సహాయంతో కొత్త చీఫ్ గా ఎన్నికైంది. దీంతో హౌస్ లో క్లాన్ ని నిర్మించుకోవటానికి బిగ్ బాస్ చీఫ్స్ కి అవకాశం కల్పించాడు. అయితే ఈసారి చీఫ్స్ కి అవకాశం లేకుండా కంటెస్టెంట్స్ కి తమ చీఫ్ ని సెలెక్ట్ చేసుకునే అవకాశం కల్పించాడు బిగ్ బాస్. దీనితో చీఫ్ ని ఎంపిక చేసుకునే టాస్క్ లో భాగంగా హౌస్ లో గొడవలు మామూలుగా జరగలేదని చెప్పొచ్చు. విష్ణుప్రియ నిఖిల్ క్లాన్ నుంచి సీత క్లాన్ లోకి వెళ్తున్నట్లు చెప్పింది. ఇక ప్రోమోలో హైలైట్ ఏంటంటే యష్మి నిఖిల్ క్లాన్ లోకి వెళ్తున్నట్లు చెప్తుంది. నిఖిల్ తో లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువగా ఉన్నాయంటూ నిఖిల్ క్లాన్ లోకి వెళ్లాలని ఫిక్స్ అయినట్లు చెప్తుంది. యష్మి అయితే విచిత్రం ఏంటంటే ఇక్కడ మణికంఠ అలాగే సోనియా ఇద్దరు కూడా ఇప్పటికే నిఖిల్ క్లాన్ లోనే ఉన్నారు. అయినప్పటికీ కూడా యష్మి నిఖిల్ క్లాన్ లోకి వెళ్ళిందంటే ఇక అర్థం చేసుకోవచ్చు యష్మి మనస్తత్వం ఎలా ఉందో. ఇక నైనిక సీత క్లాన్ లోకి వచ్చేసిందని చెప్పొచ్చు. అయితే యష్మి నిఖిల్ క్లాన్ లోకి వెళ్ళినప్పటికీ ప్రేరణ మాత్రం సీత క్లాన్ లోకి వెళ్ళింది. ఫైనల్ గా హౌస్ లో శక్తి మరియు కాంతార క్లాన్ లో అయితే తిరిగి పూర్తిగా ఏర్పాటయ్యాయి. ఇక సీత క్లాన్ సభ్యులు ఎవరు, నిఖిల్ క్లాన్ సభ్యులు ఎవరు అనేది వివరాల్లోకి వెళ్తే సీత క్లాన్ లో సీత చీఫ్ గా ఉన్నప్పటికీ ప్రేరణ, నవీన్, ఆదిత్య ఓం, విష్ణుప్రియ, నైనిక సభ్యులుగా ఉన్నారు. ఇక నిఖిల్ శక్తి క్లాన్ సభ్యులు ఎవరంటే నిఖిల్ చీఫ్, అలాగే సోనియా, పృథ్వీ, మణికంఠ, యష్మి గౌడ ఉన్నారు. అయితే ఈ రెండు క్లాన్స్ ని ఒక్కసారి గమనించినట్లయితే నిఖిల క్లాన్ లో ఐదు మంది సభ్యులు, అలాగే సీత క్లాన్ లో ఆరు మంది సభ్యులుగా ఉన్నారు. మరి చూడాలి ఈ వారం బిగ్ బాస్ ఇచ్చే టాస్క్ లో ఏ క్లాన్ విజయం సాధిస్తుందో, ఎంత మేర రాణిస్తారు అనేది చూడాలి. అలాగే సీత తన లీడర్షిప్ క్వాలిటీస్ ని ఎంత మేర బయట పెట్టగలుగుతుంది, Nagarjuna చేత వీకెండ్ లో ఏ మేర పొగడ్తలు కురిపించుకోగలుగుతుందో చూడాలి. మరి ఈ ప్రోమోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని చూస్తూ ఉండండి.